Hi friends, welcome to Mamatha tasty food channel. ఈరోజు వీడియోలో పల్లీలతో పల్లి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా చూడండి, చూసి లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా కప్పు పల్లీలను తీసుకుంటున్నాను. ఒక కప్పు పల్లీలను తీసుకుంటున్నానండి. ఇవి వేపుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఇంట్లో ఉండే పదార్థాలతోనే చేసుకోవచ్చు. ఖాళీ బెల్లం పల్లీలు ఉంటే సరిపోతుందండి, ఇంకేమీ అవసరం ఉండదు. సో అవి ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. సో మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది కింద మాడకుండా ఇలా స్పూన్తోని కలుపుకోవాలి. ఇలా అడుగు మాడకుండా మధ్య మధ్యలో కలుపుకోవాలండి. బాగా మాడనివ్వద్దు, దూర దూరగా వేపుకుంటే సరిపోతుంది. ఇలా మాడకుండా కలుపుతూనే ఉండాలి. ఈ కలర్ వచ్చినాక వేపుకోవాలండి. సో మాడనివ్వద్దు, దూర దూరగా వేపుకోవాలి. ఈ కలర్ వచ్చినాక వేపుకొని ఇప్పుడు తీసేసుకోవాలి. వేరే ప్లేట్లు తీసుకొని వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇవి పొట్టు తీసేయాలండి. ఈ పొట్టు తీసేసి అన్నీ చల్లగైనాక పొట్టు తీసేయాలి. వేడి మీద పొట్టు రాదు కాబట్టి కొంచెం పక్కన పెట్టేసుకొని చల్లగా అవుతుంది కదా, అప్పుడు తీసేయాలి పొట్టు. పొయ్యి మీద వేరే కళాయి పెట్టేసుకోవాలి. అది వేడయ్యాక కప్పు బెల్లం తీసుకుంటున్నానండి.
రెండు కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. కప్పు బెల్లానికి రెండు కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. కప్పు పల్లీలు కూడా తీసుకున్నాను. కప్పు పల్లీలకు కప్పు బెల్లం తీసుకున్నాను. రెండు కప్పుల వాటర్ తీసుకున్నానండి. ఈ బెల్లాన్ని అంతా కరిగేలాగా కలుపుతూనే ఉండాలి. ఇది పాకం రావాలండి, కంపల్సరిగా పాకం వస్తేనే pally patty అనేటివి వస్తు వస్తాయి, లేకపోతే రావండి. ఇలా మంట సిమ్లో పెట్టి కలుపుతూనే ఉండాలి. పాకం అనేది దగ్గరకు వస్తుంది కాబట్టి మంట సిమ్లోనే ఉంచాలి. ఇలా ఈ కలర్ వచ్చిందాక ఈ కలర్ వచ్చినాక ఉంచేసుకోవాలండి. ఇప్పుడు పాకం వచ్చేసింది. ఇట్లా రావాలి పాకం అనేది, ఇలా ఇట్లా రావాలి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి వాటర్ని తీసుకొని ఆ వాటర్లో ఈ పాకాన్ని పోసుకుంటే గట్టిగా అయితే పాకం వచ్చినట్టు. ఇలా వాటర్లో కరగకుండా ఉంటే గట్టిగా అయితే పాకం వచ్చినట్టు అండి.
ఇలా ఈ విధంగా పాకం రావాలి. ఇలా వస్తేనే పల్లి పట్టీలు చాలా బాగా వస్తాయి. ఈ విధంగా రావాలండి పాకం అనేది. ప్లేట్లో వేస్తే సౌండ్ రావాలి. ఇలా చినగకుంటూ ఉండాలి. ప్లేట్లో వేసిన పట్టుకున్న ఇట్లా గట్టిగా ఉండాలి. అట్లయితేనే పాకం వచ్చినట్టు. ఇప్పుడు ఈ విధంగా వచ్చిన తర్వాత ఇంత ముందుకు పల్లీలు ఉన్నాయి కదా, ఆ పల్లీలు ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. తొందర తొందరగా కలుపుకోవాలండి. ఇది గట్టిగా అయితే మళ్ళీ రాదు. ఇలా కలుపుతూనే ఉండాలి. బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా వచ్చినాక దించేసుకోవాలి. ఇలా రావాలి, దింపేసుకోవాలి. వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. రౌండ్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ వేడి మీదనే కట్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకుంటే మనం చల్లారినాక అవి ఎట్లా ఎట్లా తీసేస్తే అట్లా మనం ఎట్లా కట్ చేసుకున్నామో అట్లా వచ్చేస్తాయి అవి. ఇలా కట్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అయినా పక్కన పెట్టేసుకోవాలి. అవే గట్టిగా అయిపోతాయి, తొందరనే గట్టిగా అయిపోతాయి. చూడండి, ఇట్లా వస్తాయి. మనం ఎట్లా కట్ చేసుకుంటే అట్లా వచ్చేస్తాయి ఇవి.
ఇలా వస్తాయండి, చాలా బాగుంటాయి. మనం షాప్లో పల్లి పట్టీలు ఏ విధంగా ఉంటాయో సేమ్ అదే మాదిరిగా ఉన్నాయి కదా, చాలా బాగుంటాయి. సో ఇంట్లో బయట తినే ఫుడ్ కంటే ఇంట్లోనే చేసుకుంటే ఇంట్లో వెరైటీ వెరైటీగా చేసుకోవాలండి. స్వీట్ షాప్లో ఏవైతే ఉంటాయో అవి మనం ఇంట్లోనైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. సేమ్ స్వీట్ షాప్లో ఎట్లా ఉంటాయో అట్లనే ఉంటాయి ఇవి కూడా. ఇట్లా ఈ విధంగా ఉంటాయండి. చూసారుగా, చూసారుగా ఇంత తొందరనే గట్టిగా అయిపోతాయి. ఒక వన్ మినిట్ టూ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే అవే గట్టిగా అయిపోతాయి. ఇలా వస్తాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.